పార్టీ ఫిరాయింపులపై స్టేషన్ ఘన్పూర్ mla kadiyam srihari ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఓర్వలేని వాళ్లు కలలు కంటున్న ఉప ఎన్నికలు మాత్రం రావు అన్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులపై మండిపడ్డారు. పార్టీ ఫిరాయింపులపై హైకోర్టు ఇచ్చిన తీర్పు ఒరిజినల్ కాపీ అందలేదన్నారు. కోర్టులంటే గౌరవం ఉందన్నారు. పార్టీ ఫిరాయింపులపై గతంలో సుప్రీంకోర్టు భిన్నమైన తీర్పు ఇచ్చిందని, తెలంగాణ హైకోర్టు కూడా గతంలో ఒక రకమైన తీర్పు, ఇప్పుడు మరో రకమైన తీర్పు ఇచ్చిందన్నారు. పార్టీ నాయకులతో, న్యాయ నిపుణుల సలహాలతో సాధ్యాసాధ్యాలని పరిశీలించి డివిజన్ బెంచ్ను ఆశ్రయిస్తానన్నారు. అవసరమైతే సుప్రీంకోర్టును కూడా ఆశ్రయిస్తామని తెలిపారు. ఉప ఎన్నికలు వస్తాయని మాట్లాడే కొందరి అజ్ఞానాన్ని చూసి జాలిపడుతున్నానన్నారు. పెద్ద ఎత్తున పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించింది బీఆర్ఎస్ పార్టీ అని విమర్శించారు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు వివిధ పార్టీల నుండి ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలను రాజీనామా చేయకుండానే పార్టీలోకి తీసుకుందన్నారు. ఎమ్మెల్యేలనే కాకుండా శాసనసభ పక్షాలను కూడా పార్టీలో విలీనం చేసుకున్న చరిత్ర బీఆర్ఎస్ దేనని ఎద్దేవా చేశారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు కూడా ఇచ్చారని గుర్తు చేశారు. పార్టీ ఫిరాయింపులపై బీఆర్ఎస్ పార్టీకి గాని నాయకులకు గాని మాట్లాడే నైతిక అర్హత లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి విమర్శించే వాళ్లు నోర్లు మోయిస్తానన్నారు.
పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటుకు సంబంధించి నిన్న హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఆ హైకోర్టు తీర్పు పూర్తి పాఠాన్ని పత్రికలలోనే చూసాం తప్ప ఇంకా కాపీ, ఒరిజినల్ కాపీ ఇంకా అందలేదు. అంతేకాకుండా ఈ పార్టీ ఫిరాయింపుల విషయంలో గతంలో సుప్రీంకోర్టు రెండు భిన్నమైన తీర్పులు ఇచ్చింది. తెలంగాణ హైకోర్టు కూడా గతంలో ఒక రకమైన తీర్పు ఇచ్చింది, ఇప్పుడు ఇంకొక రకమైన తీర్పు ఇచ్చింది. గతంలో తెలంగాణ డివిజన్ బెంచ్ మేము స్పీకర్ గారికి ఏ రకమైన డైరెక్షన్ ఇవ్వలేమని చెప్పారు. కానీ ఇప్పుడు సింగిల్ జడ్జ్ మాత్రము సెక్రటరీ లెజిస్లేచర్ లెజిస్లేచర్కు డైరెక్షన్ ఇచ్చారు. నాలుగు వారాల షెడ్యూల్ మాకు అందజేయాలి అని. అందరితో మాట్లాడి న్యాయ నిపుణుల సలహాలు కూడా తీసుకొని డివిజన్ బెంచ్కి పోయే ఆలోచన చేస్తున్నాం. పెద్ద ఎత్తున పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించి శాసనసభ పక్షాలను పార్టీలో విలీనం చేసుకుని ఇతర పార్టీలకు చెందిన వారిని మంత్రి పదవులు కట్టబెట్టి ఈరోజు సిగ్గు లేకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. అసలు బీఆర్ఎస్ పార్టీకి కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కానీ పార్టీ ఫిరాయింపుల పైన మాట్లాడే అర్హత లేదు, నైతికత లేదు.